Hi everyone, welcome to Vedhaan TV. నేను మీ సౌమ్య. కానీ ఈ రోజుల్లో అమ్మాయిల పైన జరుగుతున్న అఘాయిత్యాలు అయితే అంతా ఇంత కాదు. సో ఇప్పుడు ఇది డాల్ అనమాట.
వద్దు, తాకరాదు, దూరం. వద్దు, తాకరాదు, దూరం పాటించండి.
Yeah, done. సో ఇప్పుడు ఇలాంటి మీ పిల్లలకి చూపించి తినిపిస్తే బాగా తింటారు కదా. అయితే ఇక్కడ మేము చెప్పాలనుకున్న పాయింట్ ఏంటి అంటే, అమ్మాయిల పైన జరుగుతున్న అఘాయిత్యాలు చాలా ఉన్నాయి. ఒక చిన్న పిల్లకి ఎక్కడ ముట్టుకుంటే ఏది గుడ్ టచ్ ఏది బ్యాడ్ టచ్ అనేది తెలీదు. కానీ వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలి వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి. ఎందుకంటే రేపటి రోజు వాళ్ళకి ఎలాంటి ఆపదలు రాకుండా వాళ్ళు సేఫ్గా ఉండాలి అంటే. సో ఇప్పుడు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి తెలుసుకుందాం. ఎక్కడెక్కడ అసలు అమ్మాయిల్ని ఏ ప్లేస్లో తాకాలి, ఎక్కడ తాకితే ఎవరు ఎలాంటి ఉద్దేశంతో మనల్ని చూస్తున్నారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి అనేది కూడా తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చెప్తాను.
వద్దు, తాకరాదు, దూరం పాటించండి. ఎవరైనా ఇక్కడ తాకడానికి ప్రయత్నించినప్పుడు వద్దు అని అరిచి దూరంగా వెళ్ళండి. ఇది బ్యాడ్ టచ్.
నెక్స్ట్.
వద్దు, తాకరాదు, దూరం. వద్దు, తాకరాదు, దూరం పాటించండి. ఎవరైనా ఇక్కడ తాకడానికి ప్రయత్నించినప్పుడు వద్దు అని అరిచి దూరంగా వెళ్ళండి. ఇది బ్యాడ్ టచ్.
అండ్ నెక్స్ట్ నడుము దగ్గర.
వద్దు, తాకరాదు, దూరం. వద్దు, తాకరాదు, దూరం. వద్దు, తాకరాదు, దూరం పాటించండి. ఎవరైనా ఇక్కడ తాకడానికి ప్రయత్నించినప్పుడు వద్దు అని అరిచి దూరంగా వెళ్ళండి. ఇది bad touch.
The same time ఇది పోయం కూడా చెప్తుంది.
వద్దు, తాకరాదు, దూరం.
ఓ
వద్దు, తాకరాదు, దూరం పాటించండి.
నార్మల్గా పోయం బటన్ మనం ప్రెస్ చేసిన తర్వాత
ఎవరైనా ఇక్కడ తాకడానికి ప్రయత్నించినప్పుడు వద్దు అని అరిచి దూరంగా వెళ్ళండి. ఇది హలో పిల్లలు, నేను మీ ఆద్య. మీకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే తెలుసా? అంటే సేఫ్ టచ్, అన్సేఫ్ టచ్ అన్నమాట. మన శరీరంపై 4 అవయవాల దగ్గర మనల్ని ఎవ్వరూ తాకకూడదు.
మనం ఈ పోయం వస్తున్నప్పుడు కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు పిల్లలకి.
ఇంకా మనం కూడా ఆయా భాగాల్లో ఎవరిని కూడా
ఓకే, డన్.
ఇప్పుడు
అవును
తాకనివ్వకూడదు.
ప్లేసెస్ చెప్తున్నప్పుడు
అవును.
అది తప్పు.
ఇక్కడ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు పిల్లలకి ఎక్కువ.
మూతిపై,
ఇప్పుడు
ఓకే.
ఛాతీపై, తొడల మధ్యలో, ఇంకా వెనుక వైపు, అంటే నడుము క్రిందిగా అన్నమాట.
ఇక్కడ అయినా అట్లయినా ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసినాం అనుకో పిల్లలకి ఈజీగా
యా.
ఇవి మీ యొక్క రహస్య భాగాలు.
అర్థమైపోతుంది.
డన్ డన్.
కేవలం మీకు అత్యంత ఆప్తులు, ఎంతో నమ్మకమైన వారు అంటే మీ తల్లిగారు మాత్రమే ఇక్కడ తాకవచ్చు. లేదా మీ అమ్మా నాన్నలు ఉంటుండగా డాక్టర్ అంకుల్ చెకప్ చేస్తున్న సమయంలో ఆయా భాగాల్లో తాకినట్లయితే అది మీకు సరైనదే మరియు సురక్షితమైనది. ఒకవేళ మీ ఈ 4 భాగాల్లో వేరే వారెవరైనా తాకినట్లయితే అది చాలా తప్పు. మీరు సిగ్గుపడతారు. భయంగా, చెడుగా, అసహ్యంగా అనిపిస్తుంది. ఎవరైనా మీకు అసభ్యకరమైన ఫోటోలు లేదా వీడియోలు చూపించినా, మీ బట్టలు విప్పబోయినా, లేదా మీ రహస్య భాగాలపైన చేతులు వేయడానికి ప్రయత్నించినా, ఇబ్బంది పెట్టినా ఇలాంటివన్నీ మీ పట్ల అసభ్యకరమైన పనులు. వీటినే మనం అన్సేఫ్ టచ్ అని అంటాం. ఎవరైనా సరే ఈ భాగాల్లో తాకితే మీరు వద్దు వద్దు అని గట్టిగా కేకలు పెట్టి అక్కడి నుండి పరిగెత్తి మీకు నమ్మకమైన వారికి ఈ విషయం అర్థమయ్యేలా చెప్పాలి. మీకు నమ్మకమైన వారికి ఈ విషయం అర్థమయ్యేలా చెప్పాలి. వారు అమ్మైనా సరే నాన్నైనా సరే. అయితే పిల్లలు, మీరు చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్ గురించి కూడా తప్పకుండా తెలుసుకోవాలి. ఒకవేళ మీరు కనుక 1098 నంబర్కు కాల్ చేసి సహాయం కోరినట్లయితే ఒక నమ్మకస్తుడైన వ్యక్తి మీకు సహాయం చేయడానికి వస్తారు. మీరు ఎప్పుడూ కూడా ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా మిమ్మల్ని అసభ్యకరంగా తాకితే అది మీ తప్పు కాదు, మీతో అలా ప్రవర్తించిన వారిదే తప్పు. ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని చూసి భయపడవద్దు, వెనుకడుగు అస్సలు వేయవద్దు.
అంటే ఇందులో మోటివేషన్ కూడా నీకు అర్థమైపోతుంది.
ఓకే. యాహ్! అవును.
అంటే పిల్లలది ఏంటంటే ఎవరైనా చైల్డ్ అబ్యూజింగ్‌కి గురైనప్పుడు మేమేదో తప్పు చేసినాం అన్న పాయింట్ ఆఫ్ వ్యూ ఉండి పేరెంట్స్ చెప్పుకోలేని సిచ్యువేషన్‌లో ఉంటారు.
యాహ్!
అప్పుడు ఈ టాయ్స్‌తోని అది మీ తప్పు కాదు.
ఇలాంటివి ఇచ్చి వాళ్ళే చెప్పొచ్చనమాట.
Yeah!
కొంతమంది ఏజ్ ఎక్కువైనప్పుడు మా పిల్లలకి ఇలాంటి విషయాలు నేను ఎలా చెప్పాలా అని ఆలోచిస్తుంటారు. సో, అలాంటి వాళ్ళు ఇలాంటి డాల్స్‌ని మనం బై చేయొచ్చనమాట వీళ్ళ దగ్గర. సో, వీళ్ళని మీరు ఇన్‌స్టాలో అప్రోచ్ అవ్వచ్చు.
Yeah!
మీ ఇన్‌స్టా ఐడీ ఒకసారి చెప్తారా?
I am Yakara Ganesh.
Okay. So, వాళ్ళ ఇన్‌స్టా ఐడీలో మీరు మెసేజ్ చేసినా కూడా వాళ్ళు దాని గురించి చెప్తారనమాట. నార్మల్‌గా బయట టాయ్స్ మనం టెడ్డీ బియర్స్ అని, అవని, ఇవని చాలా కొంటుంటాం. కానీ వాటి వల్ల యూజ్ ఏంటి అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. అండ్ ఇలాంటి టాయ్స్ వల్ల ఏంటంటే అవి చెప్తున్నప్పుడు గుడ్ టచ్, బ్యాడ్ టచ్‌ల గురించి అండ్ కొన్ని మనకి ఇప్పుడు చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్ గురించి కూడా చెప్తూ వచ్చారనమాట. ఇవన్నీ కూడా యూజ్ అయ్యే థింగ్స్ మనకి. సో, ఇలాంటి వాటి వల్ల మనం ఇన్‌స్పైర్ అవుతాము. అండ్ ఎక్కడన్నా బయట ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఇలా కాదు, అలా అని మనం పక్కన వాళ్ళకి కూడా చెప్పగలుగుతాం. ఈ రోజుల్లో ఆ పక్కన వాళ్ళు ఎలా ఉంటే ఏంటి, మనం బాగుండాలి అనుకున్న రోజులు వచ్చినాయి. కానీ ఎప్పుడైనా కూడా మనమే కాదు మన పక్కన ఉన్న వాళ్ళు కూడా బాగుండాలి అనే కోరుకోవాలి. ఒక పిల్లలు పెద్దగా అయిన తర్వాత పక్కన వారి మంచిని కోరుకొని ఇలా చేయొద్దు, అలా చేయొద్దు అని న్యాయం చెప్తుంటే కన్న తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో, ఇలాంటి అవేర్‌నెస్ కోసమే ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చాలా ప్రాబ్లమ్స్ నేను చూస్తూ ఉంటాం. రీసెంట్‌గా ఏపీలో కూడా చూసాం. ఒక పీటీ టీచర్ ఒక అమ్మాయి పైన దారుణంగా ఎట్లా అంటే ఇంకా అది మనం చెప్పుకోలేము. ఆ సిచ్యువేషన్స్ అంత దారుణంగా ఉన్నాయి. సొంత చెల్లెతో, సొంత బిడ్డతో కొన్ని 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 మనం చూస్తూ వస్తున్నాం. ఇలాంటివి బయటికి తీసుకొస్తే ప్రపంచంలో ఇంకా బ్యాడ్ అయిపోతారేమో సొసైటీ అన్న ఇంటెన్షన్‌తో ఇలాంటి న్యూస్‌లు కొన్ని కవర్ చేయలేకపోతున్నాం. కానీ నార్మల్‌గా మాకు కాల్స్ వచ్చిన కొన్ని కాల్స్ చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి. వాయి వరుస లేకుండా ఎవరితో పడితే వాళ్ళతో ఇలాంటివి చేయడం ఏంటి అని షాక్ అయ్యాం మేమే. సో, అలాంటివి ఉన్నాయన్నమాట. సో, ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలి అనుకుంటే డెఫినెట్‌గా ఈ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ తెలుసుకోవాలి. మీ పిల్లలకు మీరు కూడా ఒక మంచి మాటలు నేర్పించాలి అంటే ఇలాంటి టాయ్స్‌తో మీ వాయిస్‌తో మీరే వినిపించచ్చు అనమాట. సో, పిల్లలు టాయ్స్ అంటే వింటారండి, కానీ ఈ వాయిస్ వింటే భయపడతారు అని కొంతమంది అనుకుంటారు నార్మల్‌గా.
Yes.
ఎందుకంటే మరీ చిన్న పిల్లలు చూడలేరు.
వాయిస్ వినలేరు, కొంతమంది భయపడతారు కూడా టాయ్స్కి.
భయపడతారు కూడా. యాహ్!
సో అలాంటి వాళ్ళకి అదే మీ మమ్మీ వాయిస్, మీ డాడీ వాయిస్ అందులో ఇన్సర్ట్ చేస్తే నాన్న ఇలా రా అనగానే ఆ బాబు వచ్చేస్తాడు, అరే మా మమ్మీ ఏమో అనుకుంటాడు.
యాహ్! <chuckles>
చిన్నప్పటి నుంచి మీరు ఒకవేళ మీరు వర్క్స్ చేసుకుంటూ బయటికి వెళ్ళినా కూడా వీటితో ఆడుకుంటారు. వీటికి అడిక్ట్ అయినప్పుడు వాళ్ళకి మంచి విషయాలు తెలుస్తాయి.
యెస్.
సో ఇలాంటివి కూడా ఒకసారి ఆలోచించి అవేర్నెస్ రావాలన్న ఒక థాట్తో మాత్రమే ఈ వీడియో అనమాట. చెప్పండి, అసలు మీకు ఈ థాట్ ఎందుకు వచ్చింది? అసలు మీ life journey ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
<clears throat> సో, బేసికల్‌గా ఫస్టు ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ పైన ఫోకస్ చేయడం స్టార్ట్ చేశాను సౌమ్య గారు. అంటే అది ఇన్నోవేషన్ అన్న వర్డ్ తెలియనప్పటి నుంచెల్లి. లైక్ ప్రతి కొన్ని మూవీస్‌లో కూడా చెప్తుంటారు కదా! అద్భుతం జరిగేటప్పుడు ఎవరు గుర్తించడు. అద్భుతం జరిగిన తర్వాత గుర్తించాల్సిన అవసరం లేని పాయింట్ ఆఫ్ వ్యూలోనే నేను నా ఇన్నోవేషన్ జర్నీ స్టార్ట్ అయినప్పుడు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసినాం. డీమోటివేటెడ్ చేసిన సిట్యుయేషన్ చాలా ఉన్నాయి. సో, చాలా ఇప్పుడున్న సొసైటీలో సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువ.
అవును,
వెనుకకు లాగేవాళ్ళు చాలామంది ఎక్కువ.
చాలా ఉన్నారు.
సో, ఆ స్టేజ్‌లో నుంచి మేము పైకి వచ్చిన సిట్యుయేషన్ ఎదురైంది. సో, సిక్స్త్ క్లాస్‌లో మా మేడం తిట్టింది, నీ మొఖానికి ఏమొస్తది అని. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా నువ్వు ఎప్పటికి ఇదే చేస్తే నీ లైఫ్ నువ్వేం చేస్తావు అని చెప్పి రిజెక్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే 2013-14లో నేను ఏపీజే అబ్దుల్ కలాం గారిని కలిసానో, అప్పుడు ఎవరైతే తిట్టారో, ఏ మేడం అయితే నన్ను రిజెక్ట్ చేయడం స్టార్ట్ చేశారో, అదే మేడానికి నేను క్లాస్ తీసుకోవడం జరిగింది. సో, అప్పుడు అనుకున్నా ఓకే, మనకి ఏదో ఒక స్కిల్, మన దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు అందరూ మన దగ్గరకు వస్తారనేది అర్థమైంది.
ఓ,
So, coming to the Samskar toy, ఈ టాయ్‌ని ఎందుకు ఇన్వైట్ చేయాల్సి వచ్చిందంటే, దీనికి ముందు నేను 30 వరకు ఇన్నోవేషన్ చేశాను. అందులో ఫస్ట్ ఇన్నోవేషన్ మా అమ్మ కట్టెల పొయ్యి దగ్గర కట్టెలు ఊదుతూ, అప్పుడు గొట్టాలు ఉంటాయి కదా!
అవును.
సో, అట్లా ఊదుతున్న సిట్యుయేషన్‌లో నార్మల్ రిమోట్ కార్‌లో ఉన్న మోటార్ తీసుకొనొచ్చి ఒక ఫ్యాన్ అటాచ్ చేసి, సో, బ్యాటరీ పెట్టి స్విచ్ ఆన్ చేయగానే గాలొస్తది. సో, ఇట్లా ఊదుతుంటే లంగ్స్ ప్రాబ్లమ్ వస్తదమ్మ. ఇది జస్ట్ ఆన్ చేస్తే గాలొస్తది. గాలితో కట్టెలు అంటించొచ్చు. వంట తొందరగా చేసుకోవచ్చు అనే సిట్యుయేషన్‌తో చేశాను. ఓకే. మా అమ్మ ఇంప్రెస్, అరే ఇట్లా కూడా ఉంటదా అని అమ్మ ఫీల్ అయిపోయింది. సో, తర్వాత నెక్స్ట్ అట్లా చేస్తున్నప్పుడు గర్ల్స్ సేఫ్టీ హ్యాండ్ గ్లౌస్ అని 2013లో చేశాను సౌమ్య. అది ఏంటంటే అమ్మాయిల పైన ఎక్కువ అత్యాచారాలు జరుగుతున్న సిట్యుయేషన్‌లో ఈ అమ్మాయి ఎవరినైతే తాకుతదో ఆటోమేటిక్‌గా ఈమె ఎవరినైతే టచ్ చేస్తదో వాళ్ళకి 230 వోల్టేజ్ పవర్ జనరేట్ అయ్యి షాక్ వస్తది.
ఓకే. వావ్!
సో, అప్పుడు చేసిన సిట్యుయేషన్‌లో అప్పుడు ఇటువంటి సినారియోలు వెళ్తున్నాయి. చైల్డ్ సెక్సువల్ అబ్యూస్ అని, అమ్మాయిల పైన ఎక్కువ అత్యాచారాలు జరుగుతున్నాయి అనేది ఉన్నాయి.
అవును, చాలా జరుగుతున్నాయి.
సో, అప్పటికి కూడా ఇంకా ఇది ఇన్నోవేషన్ చేసినప్పుడు కూడా ఇటువంటి సిట్యుయేషన్స్ ఎదురవుతున్నాయి. అప్పుడు మేమేమనుకున్నామంటే అసలు ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఏంటిది అనేది మీకు క్లారిటీగా రీసెర్చ్ చేస్తున్నప్పుడు అవేర్నెస్ అనేది లేదు అని మాకు అర్థమైంది.
సో దానికోసం మేము చాలా రీసెర్చ్ చేయడం జరిగింది. ఆ గ్యాప్‌లోనే మేము కొన్ని ఇన్నోవేషన్స్ కూడా చేసాం. అందులో ఫ్యామిలీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళే ఉండి అప్పుడు న్యూస్ ఆర్టికల్స్‌లో గణేష్ గురించి వస్తుంది అని చెప్పి, గణేష్ నువ్వు అన్నీ చేస్తున్నావు కదా! మా అబ్బాయి కోసం ఏమన్నా చేయొచ్చా అని. వాళ్ళ అబ్బాయి ఎవరు అనంటే పుట్టుకతో చెవులు వినపడని వ్యక్తి. సో, ఆ టైంలో అనిపించింది నిజమే కదా! మనం ఏమైనా చేయొచ్చు కదా! అంటే మనం చేసిన ఇన్నోవేషన్ సమాజానికి ఉపయోగపడకపోతే వేస్ట్ అనేది అర్థమైంది. అప్పుడు ఆమె అన్నప్పుడు ఛాలెంజ్‌గా తీసుకోవడం జరిగింది. సో, ఇప్పుడు ఎవరైనా తిట్టినప్పుడు వెంటనే మనం ఏం చేస్తామంటే కోపం పెంచుకుంటాం.
కోపడతాను. అవును.
సో, దాన్ని నేను పాజిటివ్‌గా తీసుకొని ఒక ఛాలెంజ్ తీసుకొని ఏదైనా చేద్దాము అన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే నేను ఫోకస్ చేయడం జరిగింది. అప్పుడు బయట మార్కెట్‌లో ఎంతుందంటే హియరింగ్ ఎయిడ్ కాస్ట్ 25,000 నుంచి starting rate. Up to 2 lakhs, 3 lakhs వరకు ఉన్నాయి.
ఓకే.
అప్పుడు నేను 150 రూపీస్‌తో హియరింగ్ ఎయిడ్ తయారు చేశాను నేను. ఆ 150 రూపీస్‌తో తయారు చేసిన ఇన్నోవేషన్‌ని ఆ అబ్బాయికి ఇస్తే ఆ అబ్బాయి వినగలిగాడు వాయిస్. సో, అప్పుడు వాళ్ళ అమ్మలో కన్నీటిని చూసి నాకు చాలా ప్రౌడ్ అనిపించింది. ఓకే. ఫైనల్‌గా ఒక ఇన్నోవేషన్ ద్వారా ఒక రిజల్ట్ వస్తుంది. అప్పటి వరకు తెలియదు అది ఇన్నోవేషన్ అని. అప్పుడు అర్థమైంది ఏందంటే తెలియకుండానే ఒక ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ తీసుకొని వెళ్ళే స్టేజ్‌కి వెళ్తున్నాము అని అర్థమైంది. అప్పటి నుంచెల్లి ఎక్కువ ఇన్నోవేషన్స్ పైన ఫోకస్ చేయడం అని జరిగింది. ఆ టైంలో ఎవరు సపోర్ట్ లేని సిట్యుయేషన్‌లో, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న సిట్యుయేషన్‌లో, చాలామంది డిమోటివేట్ చేస్తున్న సిట్యుయేషన్‌లో అన్నీ ఉన్నప్పుడు అందరూ మనతో ఉండేది. సో, ఎవ్వరు లేని అంటే ఆ స్టేజ్ ముందుకెళ్తున్నప్పుడు ఎవ్వరు సపోర్ట్ చేయలేని సిట్యుయేషన్ ఉంది. అప్పుడు అనిపించింది ఏదో సొసైటీ మనకేమి ఇస్తుందని కాదు, మనం సొసైటీకి ఏమి ఇస్తున్నాం.
అవును.
చాలామంది అంటారు కదా!
అవును.
అరే మీ అమ్మ నువ్వేమి అంటే మా అమ్మ నాకేం పెట్టింది అని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ స్టిల్ నువ్వు మీ అమ్మకి ఏమి ఇచ్చావు అనే క్వెషన్ మార్క్. అప్పటి నుంచి మా అమ్మ తిట్టడం మానేసింది. తర్వాత ఎట్లా మానేసిందంటే అదొక ఫన్ మూమెంట్. విలేజ్ వాళ్ళందరూ మీ కొడుకేనంట కదా! మీ కొడుకేనంట కదా! అంటే మా కొడుకు ఏదో చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడో తెలవదు. కానీ ఏదో చేస్తున్నాడు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తున్నప్పుడు ఈ ఇన్నోవేషన్ చేయడము, ఆ తర్వాత సైకిల్ తొక్కుతున్నప్పుడు మొబైల్ చార్జ్ అవ్వడం. సో, డిఫరెంట్ డిఫరెంట్‌గా ఆలోచించడం స్టార్ట్ చేశాను నేను.
వావ్!
సో, అప్పుడు అనిపించింది ఒక క్రియేటివిటీ మైండ్ సెట్‌తోటి. అప్పుడు హియరింగ్ ఎయిడ్ తయారు చేసినప్పుడు మోడీ గారు తన మన్ కీ బాత్‌లో నా గురించి మాట్లాడడం జరిగింది. సో, నేను మోడీ గారు ట్వీట్ చేసిన తర్వాత 1 ఇయర్‌కి నేను చూసాను నేను.
యాహ్! ట్వీట్ కూడా చేశారని విన్నాను.
నా గురించి ట్వీట్ చేశారని.
ఓహ్ my God! <chuckles> Okay.
So, అప్పుడు అనుకున్నా ఓకే. ఒక విలేజ్‌లో ఉన్న పర్సన్ అంటే రికగ్నిషన్ తీసుకునే స్టేజ్ అంటే పీఎం మోడీ గారు ట్వీట్ చేసే స్టేజ్‌కి వచ్చింది అనంటే మనం చేసే వర్క్ హార్డ్ వర్క్.
ఏమని ట్వీట్ చేశారు?
మనకి నేను హియరింగ్ ఎయిడ్ అని చెప్పాను కదా! 150 రూపీస్‌తో తయారు చేసాడు అన్నీ వాళ్ళు ట్వీట్ చేయడం జరిగింది. సో, నాకు అనిపించింది నా గురించేనా ఇది చెప్పింది తను అనే ఫీలింగ్‌లో వచ్చింది.
డ్రీమ్ అనుకునుండొచ్చు మీరింకది.
తర్వాత అసలు నేను అంటే చాలామంది అంటారు ఇప్పుడు కలలు కనండి కనండి అని.
హ్మ్. వాటిని సాకారం చేసుకోండి అంటుంటారు కానీ ఎట్నో మీకు అర్థం కాలే.
అంటే కలలు కనాలి గానీ, ఆ కల నిన్ను నిద్రపోనివ్వద్దు. అది క్వెషనింగ్.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కడు కలలు అంటారు. కానీ ఆ కల నేను నిద్రపోనివ్వకుండా ఉండాలి. బట్ నేను కూడా కొన్ని డ్రీమ్స్ కలిగి ఉన్నాను నేను స్టార్టింగ్‌లోనే. ఎట్లా అంటే ఇప్పుడు ఒకటి స్వామి, నాకు ఇప్పటికి స్టిల్ ఒక క్వెషన్ జరుగుతుంది. నేను చాలా సందర్భాల్లో కూడా ఇది క్వెషన్స్ రైజ్ చేస్తుంటా. థామస్ అల్వా ఎడిసన్ ప్రపంచానికి రాజకీయం నేర్పిన చాణక్యుడు.
హ్మ్.
జీరోని కనిపెట్టిన ఆర్యభట్ట.
అవును.
స్టిల్ వాళ్ళు ఏం చదివిల్లంటే మనం ఏం చెప్పగలుగుతాం? ప్రపంచానికి రాజకీయం నేర్పిన చాణక్యుడు ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివిండని ఎక్కడైనా రాసుందా? బల్బు కనిపెట్టిన థామస్ అల్వా ఎడిసన్ బీటెక్ చదివిండని ఎక్కడైనా ఉందా?
అవును.
స్టిల్ చదువు రాని గురించి మనం చదువుకుంటే, చదువు వచ్చిన మన గురించి ఎవరు చదువుతున్నారు? అట్లీస్ట్ నేను ఇంటి పక్కన మీ కొడుకేనంటే అని ఎవరైనా చెప్పగలుగుతున్నారు? అంటే చదువు ఇంపార్టెంట్ కాదని నేను అనట్లేదు. కానీ చదువు చెప్పుకోవడానికి పనిచేస్తారు కానీ బ్రతకడానికి టాలెంట్ అవసరం.
హ్మ్. రైట్.
స్కిల్ అనేది ఇంపార్టెంట్. చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మా కొడుకు డాక్టర్ అయితే చూడాలనుకుంటున్నాం అని చెప్పేసి ఇంట్లో ఆడపిల్ల పుడుతున్నప్పుడు ఒకప్పుడు అబార్షన్ చేశారు. పిల్లల్ని చంపారు.
అవును.
The same time పిల్లల కలల్ని ఇప్పుడు ఇంట్లోనే చంపేస్తున్నారు. అప్పుడు ఇతరుల కోసం, ఇతరుల కలల కోసం పనిచేయడమే స్టార్ట్ చేస్తున్నాడు తప్ప తన డ్రీమ్స్ కోసం, తన ప్యాషన్ కోసం ఫోకస్ చేయలేని సిచ్యువేషన్‌లో ఉన్నారు మనిషి. సో, అప్పుడు అనుకున్నా నేను ఫోకస్ ఆన్ ప్యాషన్.
హ్మ్.
మన ప్యాషన్ పైన మనం ఫోకస్ చేయాలి. నువ్వు ఐఏఎస్ అయితే చూడాలనుకుంటున్నా, నువ్వు కలెక్టర్ అయితే చూడాలనుకుంటున్నా, ఓకే డాక్టర్ అయితే చూడాలనుకుంటున్నా, టీచర్ అయితే చూడాలి, అది పేరెంట్ కల.
హ్మ్.
బట్ స్టూడెంట్ కల ఏంటిది అనేది క్వశ్చనింగ్.
స్టూడెంట్ కల ఏంటి?
చాలా వరకు అదే చెప్తుంటారు.
అవును.
ఎందుకు వీళ్ళు చాలామంది నేను అబ్జర్వ్ చేసిన వాటిలో చాలా ఉన్నాయి. సో వాళ్ళే అంటారు, అన్న నేను అసలు బీటెక్ తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ మా డాడీ ఫోర్స్ చేసి బీటెక్ తీసుకోవాలన్నాడు.
హ్మ్. అవును.
స్టిల్ ఇప్పటికి క్వశ్చన్ మారుతున్నది. అంటే ఇష్టం లేకుండా బలవంతంగా మనం చదువు ఫోర్స్ చేస్తున్నాం, ఆ విధంగా తయారైపోయింది.
హ్మ్.
సో అప్పుడు నుంచి వెళ్ళి ఇలా ముందుకెళ్ళి ఈ ఆలోచనలు నన్ను చాలా ముందుకు తీసుకెళ్ళినాయి. ఓకే నిజమే, అంటే చరిత్రలు చదివే స్టేజ్లోనే మనం ఉందామా, చరిత్రలు సృష్టించే స్టేజ్లోకి వద్దామా అనేది నాకు అనిపించింది.
<chuckles> ఇప్పుడు మీరు సృష్టిస్తున్నారు అందుకే.
అంటే ఇది ఇంకా బిగినింగ్, స్టార్టింగ్ మాత్రమే.
ఏదైనా కూడా ఫస్ట్ ఒక్క మెట్టు ఎక్కితేనే కదండీ అన్ని మెట్లు ఎక్కేది.
యాహ్! ఆరంభం ఒక అడుగుతోనే అన్నట్టు. సో కళలకి క్వాలిఫికేషన్ అవసరం లేదు స్వామి.
డెఫినెట్‌గా ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. And until then keep watching Vedhaan TV. Tata, bye bye.